వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆద్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం భీమిలి నియోజకవర్గంలో సేకరించిన సంతకాలు పత్రాలను జిల్లా కేంద్రానికి పంపించిన భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త చిన్న శ్రీను. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆద్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు, భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు చిన్న శ్రీను మరియు తన కుమార్తె సిరి సహస్ర భీమిలి నియోజకవర్గంలో పత్రికా సమావేశం నిర్వహించి సేకరించిన సంతకాలు పత్రాలను తగరపువలస అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ నుంచి జిల్లా కేంద్రానికి సంతకాల పత్రాలను తరలించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం పరిధిలో ఉన్న పార్టీ ఎస్ఎఫ్సి మెంబర్లు, రాష్ట్ర పార్టీ కార్యదర్శులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా నియోజకవర్గ అనుబంధ విభాగాల అధ్యక్షులు, రాష్ట్ర జిల్లా మరియు మండల పార్టీ కమిటీల్లో వివిధ హోదాలో గల సభ్యులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సోషల్ మీడియా కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, మహిళా ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కేవలం మాటలతోనో, మీడియాతోనో, కేవలం సోషల్ మీడియాతోనో మీరు కార్యక్రమాలు జరుపుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు, సంక్షేమం లేదు. కేవలం తీసుకుంటున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తప్ప ఎక్కడ ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు మీరు చేయలేనందుక ఇవాళ ఖచ్చితంగా రాబోయే రాబోయే కాలంలో రాబోయే కాలంలో ప్రజా కోర్టులో మీరు దోషిగా నిలబడబోతున్నారని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నేను భీమిలి నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. నిర్ణయానికి అనుగుణంగా ఇవాళ వ్యతిరేకంగా ఇవాళ ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ ప్రజా ఉద్యమంతో ఇవాళ సంతకాల సేకరణ చేసి ఈ సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా అయినా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, ముఖ్యంగా భీమిలి నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున ఈ సంతకాల సేకరణ జరిగిన దీన్ని ఇవాళ ఈ భవిష్యత్తుని, పేదల భవిష్యత్తుని, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల తాలూకా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకునైనా ఈ ప్రభుత్వం వెనకంజ వేయాలి. మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ప్రభుత్వ మెడికల్ కళాశాల గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ రకంగా అయితే ప్రభుత్వ విధానంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రారంభించిందో అదే విధాన్ని కొనసాగించాలని చెప్పి ఇవాళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇవాళ భీమిలి నియోజకవర్గంలో ఇవాళ పెద్ద ఎత్తున హాజరైన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి వర్గ సభ్యులు కానీ, లేదు నియోజకవర్గ స్థాయి సభ్యులు కానీ, జిల్లా స్థాయి సభ్యులు కానీ, లేదు మండల స్థాయి సభ్యులు కానీ.
తెలియజేశాం. ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులంతా కూడా, ఎందుకంటే ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ పూర్తిగా విఫలం చెందిందన్న విషయాన్ని ఇవాళ సూపర్ సిక్స్ హామీలు అని చెప్పారు.
Tagarapalli junction, Tagarapalli junction sir.
ఇవాళ మీ సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా పూర్తిగా అమలు పరచలేక ఇవాళ చేతులెత్తి ఇవాళ చెప్తున్న ఇవాళ తారీఖు పదో తారీఖు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ కూడా పదో తారీఖు వరకు ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది.
కిందకు వచ్చేయాలి, సర్వీస్ రోడ్లోకి, లోపలికి జంక్షన్లోకి వచ్చేయాలి.
ఇవాళ పేదవాడికి గాని సంక్షేమ కార్యక్రమాలు గాని లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది.
జంక్షన్ ఊర్లో పెట్రోల్ బంక్ ఉంటుంది, పెట్రోల్ బంక్. ఓకే.
ఓ పక్క మీరు చెప్పిన హామీలు అమలు పరచలేక ఇవాళ మీరు చూస్తే అప్పు చూస్తే సుమారు మూడు లక్షల కోట్ల రూపాయలకి మీరు పదహారు నెలల కాలంగా పద్దెనిమిది నెలల కాలంగా మీరు అప్పు చేశారు. మీ అప్పుతో ఏం చేశారంటే కేవలం మీకు కావాల్సిన వారికి బిల్లులు చెల్లించుకున్నారు, లేదు మీకు కావాల్సిన పనులు చేసుకుంటున్నారు, లేదు మీకు కావాల్సిన అమరావతి లాంటి ఓ నగరాన్ని సృష్టించుకుంటున్నారే తప్ప ఇవాళ పేదవాడికి ఎక్కడా కూడా కార్యక్రమాలు చేయడం లేదు.